BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ టెట్ నోటిఫికేషన్ విడుదల కాబోతోంది. దాంతోపాటు ఏపీ డిఎస్సిలో మాకు కూడా అవకాశం కల్పించండి అంటూ డిఎస్సి 2008 అభ్యర్థులు మరి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. మరి వీటన్నిటికీ సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. నేడు టెట్ నోటిఫికేషన్, రేపటి నుంచి దరఖాస్తుల స్వీకరణ, అతి త్వరలో మెగా dsc schedule. ఉపాధ్యాయ అర్హత పరీక్ష అనగా ఏపీ టెట్ నోటిఫికేషన్ ను నేడు విడుదల చేయనున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రకటించిన మెగా dsc నోటిఫికేషన్ ను ఆదివారం ప్రకటిస్తారని అంతా భావించారు. కానీ డిఎస్సితో పాటు మరోసారి టెట్ పరీక్షలను కూడా నిర్వహిస్తామని ఇటీవల విద్యాశాఖ మంత్రి nara lokesh ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే తొలుత టెట్ నోటిఫికేషన్ ను నేడు విడుదల చేస్తున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ ఆదివారం ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రభుత్వం మెగా డిఎస్సి నిర్వహించాలని నిర్ణయించిందని, ఈ నేపథ్యంలో అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు మరోసారి టెట్ పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించినట్లు కమిషనర్ తెలిపారు. నేడు టెట్ నోటిఫికేషన్ విడుదల చేసి రేపు మంగళవారం నుంచి టెట్ దరఖాస్తులను స్వీకరించనున్నట్లు తెలిపారు. టెట్ పరీక్షలను ఆన్లైన్ ద్వారా నిర్వహించనున్నారు. గత ప్రభుత్వం విడుదల చేసిన dsc నోటిఫికేషన్ రద్దు. గత వైసీపీ ప్రభుత్వం ఎన్నికలకు ముందు విడుదల చేసిన dsc నోటిఫికేషన్ ను రద్దు చేస్తూ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ లో 6100 టీచర్ పోస్టులు మాత్రమే ఉన్నాయి. తాజాగా కూటమి ప్రభుత్వం 16,347 పోస్టులతో మెగా డిఎస్సిని ప్రకటించింది. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజే డిఎస్సిపై చేసిన సంతకం తెలిసిందే. గత ప్రభుత్వం డిఎస్సి టెట్ నోటిఫికేషన్లను ఒకేసారి విడుదల చేసింది. తొలుత టెట్ పరీక్షలను నిర్వహించగా డిఎస్సి పరీక్షలు వాయిదా పడ్డాయి. ఇటీవల టెట్ ఫలితాలు విడుదలయ్యాయి. కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి నిర్వహిస్తున్న క్రమంలో డిఎస్సితో పాటు మరోసారి టెట్ పరీక్షలు నిర్వహించాలని నిర్ణయించింది. టెట్లో అర్హత సాధించని వారు ఈ టెట్ ప్రకటన ద్వారా తర్వాత బీఈడి డిఈడి కోర్సు పూర్తి చేసిన విద్యార్థులు ఉన్నందున మెగా డిఎస్సితో పాటు టెట్ కూడా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొదట టెట్ పరీక్షలు నిర్వహిస్తారు. ఆ తర్వాత డిఎస్సికి సన్నద్ధమయ్యేందుకు 30 రోజుల సమయం ఇవ్వాలని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు. అనంతరం డిఎస్సి పరీక్ష ఉంటుంది. గత డిఎస్సికి దరఖాస్తు చేసుకున్న వారు రుసుములు చెల్లించాల్సిన అవసరం ఉండదు. కానీ కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది అనే విషయాన్ని ఇందులో పేర్కొన్న దాన్ని మనం గమనిస్తూ ఉన్నాం.
మరి మొదట టెట్ పరీక్షలు నిర్వహిస్తారు. ఆ తర్వాత డిఎస్సికి సన్నద్ధమయ్యేందుకు 30 రోజుల సమయం ఇవ్వాలని అధికారులు ప్రాథమికంగా నిర్ణయించారు అనే సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొదట టెట్ పరీక్షలు నిర్వహించి తర్వాత డిఎస్సి పరీక్షలు నిర్వహిస్తారు. మరి టెట్ కు డిఎస్సికి 30 రోజుల సమయం ఉండే విధంగా మరి ఏర్పాట్లు అధికారులు చేస్తున్నట్టు మనకి ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి డిఎస్సి ఎవరైతే నేరుగా మెగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో అటువంటి అభ్యర్థులకు ఇది మంచి సమయం. మరి ఇప్పుడు మీకు దొరికినటువంటి ఈ అవకాశాన్ని మీరు ఫుల్ గా సద్వినియోగం చేసుకోవచ్చు. ఇక టెట్ క్వాలిఫై కానటువంటి వారు మొదటగా టెట్ పరీక్షను బాగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే టెట్ క్వాలిఫై అయితేనే మరి మెగా డిఎస్సిలో అవకాశం అనేది రావడం జరుగుతుంది అనే విషయం మనందరికి కూడా తెలిసిందే. కాబట్టి మొదట వీరు ఎవరైతే ఇంతవరకు టెట్ క్వాలిఫై కాలేదో అటువంటి వారు టెట్ మీదనే దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. లేదు ఆల్రెడీ టెట్ క్వాలిఫై అయ్యాము, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాము, టెట్ లో స్కోర్ తక్కువగా ఉంది అనుకునేటటువంటి వారు మరి టెట్ తో పాటు డిఎస్సికి కూడా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఇదే సమాచారాన్ని ఇక్కడ ఈనాడు దినపత్రికల్లో కూడా చూస్తూ ఉన్నాం. నేడు టెట్ నోటిఫికేషన్, కానీ దరఖాస్తులు మాత్రం 4 నుంచి స్వీకరణ అంటూ మనం ఈనాడు దినపత్రికలో సమాచారం చూస్తున్నాం. వారంలో మెగా డిఎస్సి అనే సమాచారాన్ని కూడా చూస్తున్నాం. ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఈనాడు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి న్యూస్ నే మనం ప్రాథమికంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మరి ఈ రోజు టెట్ నోటిఫికేషన్ విడుదలైతే 4 నుంచి దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉంది అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. రాష్ట్రంలో మెగా డిఎస్సి నిర్వహించనున్న నేపథ్యంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ కు ప్రభుత్వం సోమవారం నోటిఫికేషన్ విడుదల చేయనుంది. పాఠశాల విద్యాశాఖ www.csc.ap.gov.in అనే వెబ్సైట్ లో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మంగళవారం అందుబాటులో ఉంచనున్నట్లు ఆ శాఖ కమిషనర్ సురేష్ కుమార్ ఆదివారం తెలిపారు. 3 నుంచి 16 వరకు దరఖాస్తు రుసుము చెల్లించేందుకు అవకాశం కల్పించనున్నారు. 4 నుంచి 17 వరకు దరఖాస్తులను స్వీకరించనున్నారు. ఆగస్టులో టెట్ నిర్వహించే అవకాశం ఉంది. ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించనున్నారు. మెగా డిఎస్సికి వారం రోజుల్లో ప్రత్యేక ప్రకటన విడుదల చేయనున్నారు. టెట్ కు డిఎస్సికి మధ్య 30 రోజులకు పైగా వ్యవధి ఉండేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. మరి ఇక్కడ మనం ఈనాడు కథనంలో మరి మరింత సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. 3వ తేదీ నుంచి 16వ తేదీకి వరకు ఫీజు పేమెంట్ కు అవకాశం కల్పిస్తున్నారు. 4 నుంచి 17 వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు అనే తేదీలు కూడా ఇక్కడ ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి 3వ తేదీ నుంచి ఫీజు పేమెంట్ ఉంటే 4వ తేదీ నుంచి దరఖాస్తు ఉంటే ఇక ఆగస్టులో టెట్ నిర్వహించే అవకాశం ఉంది అనే విషయాన్ని కూడా ఇందులో పేర్కొనడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి ఇది జూలై కాబట్టి దాదాపుగా ఒక నెల రోజుల వరకు మరి టెట్ రాయడానికి సమయం ఉండే అవకాశం ఉంది. ఆగస్టులో టెట్ నిర్వహించే అవకాశం ఉంటే మరి సెప్టెంబర్ లేదా అక్టోబర్లలో మరి మెగా డిఎస్సి నిర్వహించే అవకాశం కూడా ఉంది అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే మనకు మరి టెట్కు డిఎస్సికి 30 రోజుల వరకు వ్యవధి ఉండేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు అని మనం ఇక్కడే సమాచారాన్ని చూస్తున్నాం. కాబట్టి ఆగస్టులో టెట్ అనేది నిర్వహిస్తే ఒకవేళ సెప్టెంబర్ వదిలేసినా అక్టోబర్లోనైనా కానీ ఖచ్చితంగా మెగా డిఎస్సి పరీక్షలు ఉండే అవకాశం ఉంది. లేదు ఒకవేళ ప్రభుత్వం అనుకుంటుంది డిసెంబర్ 10 లోపు అపాయింట్మెంట్స్ ఇవ్వాలి అని అనుకుంటుంది కాబట్టి మరి అక్టోబర్లో పరీక్షలు నిర్వహించినప్పటికీ నవంబర్లో మిగిలిన కార్యక్రమాలు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇటువంటివన్నీ కూడా చేస్తే మరి డిసెంబర్ 10వ తేదీకి మరి అనుకున్నట్టుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడానికి మరి ఉంటుంది అనే విషయం మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవచ్చు. ఇక వైకాపా ఎన్నికల డిఎస్సి రద్దు. వైకాపా ప్రభుత్వం ఎన్నికలకు ముందు హడావుడిగా జారీ చేసిన డిఎస్సి నోటిఫికేషన్ ను రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో 6100 పోస్టులతో విడుదల చేసిన ప్రకటనని రద్దు చేస్తూ ఆదివారం ఉత్తర్వులు ఇచ్చింది. ఈ మేరకు జీవో నంబర్ 256 ను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే 16,347 పోస్టులతో మెగా డిఎస్సి ఇవ్వనున్న నేపథ్యంలో అరాకొర పోస్టులతో వైకాపా ప్రభుత్వం ఇచ్చిన పాత నోటిఫికేషన్ ను ప్రస్తుతం రద్దు చేసింది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం చంద్రబాబు తొలి సంతకం మెగా డిఎస్సిపై చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక మరోపక్క డిఎస్సి మాకు కూడా కావాలి అంటూ ఇక్కడ మెయిన్ సమాచారాన్ని చూస్తున్నాం. విలీన మండలాల ఉద్యోగార్థుల వినతి. గత ప్రభుత్వంలో దగా పడిన డిఎస్సి 2008 అభ్యర్థులు ఉమ్మడి రాష్ట్రంలో ఉద్యోగాలకు పరీక్ష, విలీనంతో అగ్ని పరీక్ష, ఇంటి కూటికి బంతి కూటికి చెడిన వైనం, మెగా డిఎస్సిలో అవకాశం ఇవ్వాలని వేడుకోలు. బతుకు తెరువు కోసం బడిపంతులు ఉద్యోగం చేసుకుందామనే ఆ అభాగ్యుల ఆశలు అడియాశలయ్యాయి. గత ప్రభుత్వ పెద్దలు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ మైనారిటీలంటూ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తుంటే నిజమే అని వారంతా భావించారు. చివరకు దగా పడ్డామని తెలుసుకుని దిక్కుచోతని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోర్టు తీర్పులిచ్చినా 5 ఏళ్లుగా అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేసినా నీరసించారు. పోలవరం విలీన మండలాల డిఎస్సి 2008 అభ్యర్థుల వేదన వర్ణనాతీతంగా ఉంది. 2008లో అప్పటి ప్రభుత్వం నిర్వహించిన డిఎస్సి పరీక్షల్లో భాగంగా ఖమ్మం జిల్లా పరిధిలో విలీన మండలాల అభ్యర్థులు కూడా పరీక్షలు రాశారు. సుదీర్ఘకాలం కోర్టులో దీనిపై విచారణ జరిగింది. అయితే గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రానికి చెందిన వారిని పరిగణనలోకి తీసుకుని కాంట్రాక్ట్ పద్ధతిని నియామకాలు జరిపారు. తమ పరిస్థితి ఏంటని విలీన మండలాల అభ్యర్థులు విద్యాశాఖ అధికారులు చుట్టూ ప్రదక్షిణలు చేశారు. ఖమ్మం జిల్లా పరిధిలో పరీక్షలు రాసినందున తెలంగాణ నుంచి మెరిట్ లిస్ట్ తమకు అందాల్సి ఉందని అధికారులు చివరకు తేల్చి చెప్పారు. దీంతో విలీన మండలాల అభ్యర్థులు తెలంగాణ విద్యాశాఖను సంప్రదించి ఎట్టకేలకు రికార్డు సేకరించారు. గత ప్రభుత్వం ఇదిగో అదిగో అంటూ మీనమేషాలు లెక్కించడంతో 5 ఏళ్లుగా దగా పడ్డారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తయ్యేందుకు తెలంగాణలో ఖమ్మం జిల్లా నుంచి 7 ముంపు మండలాలను ఏపీలో విలీనం చేయాలని అప్పటి వరకు ప్రమాణ స్వీకారం చేసేది లేదని ముఖ్యమంత్రిగా 2014లో బాధ్యతలు స్వీకరించిన నారా చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడంతో ఆ వెనువెంటనే ఉత్తర్వులు జారీ కావడం తెలిసిందే. కాగా ఉమ్మడి రాష్ట్రంలో డిఎస్సి 2008 పరీక్షలు రాసిన అభ్యర్థులకు ఉద్యోగ నియామకాలు జరపాలని తెలంగాణ, ఆంధ్ర హైకోర్టుతో పాటు సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది. ఇందులో భాగంగా ఏపీలో కొంతమందికి కాంట్రాక్ట్ ఉద్యోగాలు లభించాయి. విలీన మండలాల డిఎస్సి 2008 అభ్యర్థులు మాత్రం ఇప్పటికీ త్రిశంకు స్వర్గంలో మగ్గుతున్నారు. రెండు రాష్ట్రాల్లో విద్యాశాఖ, కలెక్టర్ కార్యాలయాల చుట్టూ నేటికి ప్రదక్షిణ చేస్తూనే ఉన్నారు. పరీక్షలు ఓ రాష్ట్రంలో రాసి ఉద్యోగాలు ఇచ్చే నాటికి మరో రాష్ట్రంలోకి మారడంతో వారి పరిస్థితి ఇంటి కూటికి బంతి కూటికి చెడిన చందంగా మారింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ నియామకాలకు నిర్దేశించిన డిస్టిక్ సెలక్షన్ కమిటీ డిఎస్సి పరీక్షలు 2008లో నిర్వహించారు. విభజనకు ముందు జిల్లాల వారీగా లక్షలాది మంది అభ్యర్థులు పరీక్షలకు హాజరయ్యారు. ఇందులో భాగంగానే ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి diploma in education DEd, bachelor in education BEd అర్హత కలిగిన వారు స్కూల్స్ సెకండరీ టీచర్లు అనగా ఎస్జిటి పోస్టులకు పరీక్షలు రాశారు. మొదట 100% పోస్టులకు డిఈడి, బీఈడి అభ్యర్థులకు పూర్తి స్థాయిలో అవకాశం కల్పించిన ప్రభుత్వం తర్వాత డిఈడికి 70%, బీఈడికి 30% దమాషాలో వర్గీకరించింది. దీనిపై చాలా మంది అభ్యర్థులు కోర్టును ఆశ్రయించారు. కోర్టులో కేసులు పెండింగ్ లో ఉండడంతో అప్పట్లో నిలిచిపోయాయి. గత ప్రభుత్వంలో కనీస వేతనంతో కాంట్రాక్ట్ పద్ధతిన ఎస్జిటి నియామకాలు జరిగాయి. రాష్ట్రం మొత్తంగా 4600 మంది వరకు అభ్యర్థులు ఉన్నారు. 2020లో సరిగ్గా 12 సంవత్సరాలకు ఈ నియామకాలకు మోక్షం కలిగింది. ఈలోగా కొందరు ఇతర ఉద్యోగాల్లో చేరడం, ఇతరత్ర కారణాల వల్ల మొత్తం 2193 మంది మెరిట్ లిస్టును గుర్తించారు. ప్రభుత్వం కాంట్రాక్ట్ పద్ధతిని నియామకాలు జరపడం వల్ల కూడా కొంతమంది ముందుకు రాలేదు. 2014లో ఖమ్మం జిల్లాకు చెందిన 7 మండలాలను ఏపీలో విలీనం చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో కొత్త జిల్లాలు ఏర్పాటు కావడంతో తూర్పు గోదావరి పరిధిలో ఉన్న ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన కూనవరం, విఆర్పురం, చింతూరు, ఏటపాక మండలాలను అల్లూరి సీతారామరాజు మన్యంలో, పశ్చిమ గోదావరి పరిధిలోని వేలూరుపాడు, కుక్కనూరు, బూర్గం పహాడ్ మండలాల పరిధిలోని గ్రామాలను ఏలూరు జిల్లాలో చేర్చారు. ఈ 7 మండలాలకు చెందిన 70 మంది అభ్యర్థులు డిఎస్సి 2008 పరీక్షలు రాశారు. ఏపీలో నియామకాలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో వీరంతా తమకు కూడా అవకాశాలు కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మరోవైపు తెలంగాణ హైకోర్టు కూడా డిఎస్సి 2008 అభ్యర్థులకు పోస్టింగ్లు ఇవ్వాలని ఆదేశించింది. విలీనం కారణంగా ఖమ్మం జిల్లాలో వీరిని అభ్యర్థులుగా పరిగణనలోకి తీసుకోలేదు. అప్పట్లో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో 502 పోస్టులకు గాను 269 మంది మాత్రమే భర్తీ చేశారు. మిగిలిన 233 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కాగా ఖమ్మం జిల్లా విద్యాశాఖ అధికారి పంపిన సమాచారం ప్రకారం విలీన మండలాల్లో 119 పోస్టులు భర్తీ చేయాల్సి ఉంది. ఇందులో తూర్పు గోదావరి ప్రస్తుత అల్లూరి జిల్లా పరిధిలోని 4 మండలాల్లో 72, పశ్చిమ గోదావరి ఏలూరు పరిధిలోని 3 మండలాల్లో 3 విలీన మండలాల్లో 47 ఖాళీలు ఉన్నాయి. ఏ రకంగా చూసుకున్నా తమకు ఉద్యోగాలు కల్పించాల్సి ఉంటుందని డిఎస్సి 2008 అభ్యర్థులు చెబుతున్నారు. ఖమ్మం విద్యాశాఖ అధికారి నుంచి జాబితా అందిన తర్వాత విలీన మండలాల్లోని అభ్యర్థుల జాబితాను కాకినాడ డిఈఓ పాఠశాల విద్యా కమిషనర్ కు పంపారు. అయితే అల్లూరి సీతారామరాజు కాకినాడ జిల్లా విద్యాశాఖ అధికారులు తమకు నేరుగా ఖమ్మం డిఈఓ నుంచే జాబితా అందాలని చెప్పడంతో అభ్యర్థులే సిబ్బంది పాత్ర వహించి ఖమ్మం డిఈఓ నుంచి జాబితాను సేకరించి అధికారులకు పంపడంతో పాటు అధికారికంగా ఖమ్మం డిఈఓ నుంచి కూడా పంపించగలిగారు. రాష్ట్ర వ్యాప్తంగా తూర్పు గోదావరితో సహా నియామకాలు జరిగినా ముంపు మండలాల అభ్యర్థులు ఉద్యోగ అవకాశాలకు నోచుకోలేదు. వీరు త్వరలో విద్యాశాఖ మంత్రి nara lokesh ను కలిసి వారి గోడును వెళ్లబోసుకోనున్నారు. అంటే వీరి సమస్యను త్వరలోనే మరి విద్యాశాఖ మంత్రికి తెలియజేయనున్నారు. మొత్తానికి మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ మండలాలను మరి ఏపీలో కలపడంతో వీరు అటు ఇటు కాకోకుండా మిగిలిపోవడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి మెగా డిఎస్సిలోనైనా మాకు అవకాశం ఇవ్వండి, లేదా గతంలో ఎవరైతే కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకున్నారో ఆ విధంగానైనా మమ్మల్ని తీసుకోండి అంటూ వీరు ఇక్కడ వేడుకోవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ రోజైతే మొత్తానికి AP TET notification అనేది రాబోతోంది. ఇక 4వ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. 3వ తేదీ నుంచి ఫీజు పేమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆగస్టులో టెట్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఇక మెగా డిఎస్సి కూడా మరో పక్క రంగం సిద్ధమైంది. వారంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా రాబోతోంది. ఇది మెగా డిఎస్సి మరియు టెట్ కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.